విందు suspense నవల సెకండ్ పార్ట్ చూస్తున్నాం. అందరినీ విందుకు పిలిచి సింహాచలం సడన్గా చనిపోయాడు. తర్వాత ఏమైందో చూద్దాం. సింహనిలయం ముందు క్రీక్ అంటూ చప్పుడు చేస్తూ పోలీస్ వ్యాన్ ఆగింది. అందులో నుంచి ఆరుగురు వ్యక్తులు కిందికి దిగారు. ఓ కానిస్టేబుల్ వ్యాన్ దగ్గర ఉండిపోయాడు. ఇంకో కానిస్టేబుల్ సింహనిలయం పెరటివైపు నడిచాడు. Inspector calling bell button press చేశాడు. మరుక్షణంలో ఒక యువతి తలుపు తీసింది. ఆమె వెనక ఒక మధ్య వయస్కుడు నిలబడి ఉన్నాడు. నేను డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ని. వీరు police surgeon doctor Vaidyanatham. Simhachalam గారిని వీరు మొదట చూడాలి. నేను రాజారావుని. ఇందాక మీకు ఫోన్ చేసింది నేనే. రండి డాక్టర్, మిమ్మల్ని డైనింగ్ హాల్లోకి తీసుకెళ్తాను. డాక్టర్ వైద్యనాథం, రాజారావు గబగబా డైనింగ్ హాల్ వైపు నడిచారు. మీరెవరో నేను తెలుసుకోవచ్చా అన్నాడు ఇన్స్పెక్టర్ సుధాకర్ ఎదురుగా ఉన్న యువతిని చూసి. నా పేరు శిరీష, సింహాచలం గారి మరదల్ని అందావిడ. మిగతా అతిథులేరి? శిరీష హాల్ వైపు తల తిప్పింది. అక్కడున్నారు అంది. అందరూనా? రాజారావు గారు తప్ప. ఆయన ఇప్పుడే మీ డాక్టర్ గారితో పాటు డైనింగ్ హాల్ వైపు వెళ్లారు. సింహాచలం గారి తండ్రి వేదాచలం గారు మేడ మీదే ఉన్నారు. ఆయన పక్షవాత మనిషి, కదల్లేరు. పని వాళ్ళందరూ కిచెన్లో ఉన్నారు అంది. Thank you. ఇంకో చిన్న హెల్ప్ చేయాలి. ఇక్కడికి వచ్చిన అతిథుల పేర్లు, ఇక్కడ నివసించే వారి పేర్లు, నౌకర్ల పేర్లు చిన్న లిస్టు తయారు చేయండి అన్నాడు. అలాగే అంటూ శిరీష డ్రాయింగ్ రూమ్ వైపు నడిచింది. అంతలో మంచి పొడుగరి స్ఫురద్రూపి అయిన ఓ వ్యక్తి ఇన్స్పెక్టర్ సుధాకర్ని సమీపించాడు. ఎస్ అన్నాడు సుధాకర్. నా పేరు మధుమూర్తి. శిరీష ఇంతకుముందు ఓ విషయం మీకు చెప్పారు. అది పొరపాటు. బహుశా ఆమెకు తెలిసి ఉండదు. ఏమిటది? మేమందరం హాల్లోనే ఉన్నామన్నారు కదా, కానీ ఒక వ్యక్తి కనిపించడం లేదు. ఎవరు? అతని పేరు వరహగిరి. ఐదు నిమిషాల కిందట అతన్ని చూశాను, ఇప్పుడు లేడు. అతను బయటికి వెళ్ళడం మీరు చూశారా? లేదు, నేనే అటువైపు పనుండి వెళ్ళాను. ఎటువైపు? ఆ కొసని క్లోక్ రూమ్ దగ్గరున్న వాష్ బేసిన్ వైపు. నేను రమ వెళ్ళాం. రివాల్వర్ పేలుడు గురించి మీరు వినే ఉంటారు. నా మణికట్టుకి చిన్న దెబ్బ తగిలింది. రమ బ్యాండేజ్ కట్టింది అక్కడ. ఇంకెవరికి దెబ్బలు తగలలేదు కదా అన్నాడు ఇన్స్పెక్టర్. లేదు. That's good. Varahagiri గారి సంగతి కనుక్కుందాం. అతను ఎంతో దూరం వెళ్ళి ఉండడు. సార్జెంట్, నువ్వు డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళు. గెస్ట్లందరినీ కదలొద్దని చెప్పు. అన్నట్టు శిరీష గారు కానీ లిస్టు పూర్తి చేస్తే నాకు ఇమ్మని చెప్పు. నేను డైనింగ్ హాల్లో ఉంటాను. అప్పలస్వామి, నువ్వు వంటగది వైపు వెళ్ళు. అక్కడ వంట మనిషి నౌకర్లు ఉంటారు. ఎక్కడి వాళ్ళని అక్కడే ఉండమని చెప్పు. ఎస్ సార్ అంటూ చీకట్లో టార్చి వెలిగించుకుంటూ ముందుకు నడిచాడు. ఓ పది గజాలు నడిచాడో లేదో బాబోయ్ అని అరిచాడు. సుధాకర్ గబగబా అటువైపు నడిచాడు. టార్చి వెలుగులో నేల మీద పడున్న ఓ వ్యక్తి కనిపించాడు ఇన్స్పెక్టర్కి. అప్పలస్వామి ఏదో అనబోయేలోగా ఆ వ్యక్తి మెల్లిగా కదిలాడు. పడిపోయారా వరహగిరి అన్నాడు. అతను మాట్లాడలేదు. కళ్ళు నులుముకుంటూ సుధాకర్ని చూశాడు. ఎవరైనా మిమ్మల్ని పడదోశారా, లేక పొరపాటున నేల మీద పడ్డారా? ఏమైంది? మళ్లీ ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్ సుధాకర్. ఏమిటో అకస్మాత్తుగా మగత కమ్మింది. తెలివి తప్పి పడిపోయాను.
వరహగిరి కళ్ళలో భయాన్ని పసికట్టాడు సుధాకర్. ఎందుకలా అయింది? ఏమిటో ఇవాళంతా నా మనసు పాడైపోయింది. అది కాదు, మీరేమైనా తిన్నారా, తాగారా, ఎంచేతలా మగత కమ్మింది అని. చెప్పానుగా, డ్రాయింగ్ రూమ్ వదిలి చీకట్లో తడుముకుంటూ ఇక్కడికి వచ్చాను. క్లోక్ రూమ్ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించింది. అటు వెళ్ళాను, అంతే, స్పృహ పోయింది. ఇవన్నీ మీరెందుకు అడుగుతున్నారు? అసలు నా పేరెలా తెలిసింది మీకు? అన్నాడు వరహగిరి లేచి నిలబడి. నేను పోలీస్ ఇన్స్పెక్టర్ సుధాకర్ని. అంతలో సుధాకర్ దృష్టిని ఓ వస్తువు ఆకర్షించింది. మీరు సిగరెట్ ఏదైనా తాగారా అన్నాడు. లేదు అన్నాడు వరహగిరి. నిజంగానా? అవును. సరే, మీరు డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళండి అన్నాడు సుధాకర్. వరహగిరి అలా డ్రాయింగ్ రూమ్ వైపు వెళ్ళగానే సుధాకర్ చటక్కున కిందికి వంగి ఆ వస్తువుని అందుకున్నాడు. అది పదో వంతు మాత్రం కాలిన సిగరెట్ పీక. వాసన చూశాడు. అందులో మత్తుమందు కలిసింది. మరి వరహగిరి అలా అబద్ధం చెప్పడానికి కారణమేంటి? దాన్ని జాగ్రత్తగా జేబులో వేసుకుని డైనింగ్ రూమ్ వైపు నడిచాడు. డైనింగ్ హాల్లో ఒక హరికేన్ ల్యాంపు, రెండు కొవ్వొత్తులు ఉన్నాయి. వాటి వెలుగులో డాక్టర్ వైద్యనాథం తన పని చకచకా చేసుకుంటున్నాడు. కుతూహలంగా అటే చూస్తున్నాడు రాజారావు. చప్పుడు చేయకుండా లోపలికి నడిచాడు సుధాకర్. మీ అభిప్రాయం ఏమిటి డాక్టర్? తలెత్తి చూశాడు doctor Vaidyanathan. No doubt poison. అయితే ఏ పాయిజనో ఇప్పుడు అప్పుడే చెప్పలేను అన్నాడు. సింహాచలంకి ఎదురుగా టేబుల్ మీద గ్లాస్ పడి ఉంది. ఇంకా అందులో ఒకటి రెండు చుక్కలున్నాయి. అటు చూడండి డాక్టర్, ల్యాబ్కు దాన్ని పంపండి. అది మామూలు నార్కోటిక్ పాయిజన్ మాత్రం కాదు. తాగిన కొద్ది సెకండ్లో చనిపోయాడు అన్నాడు డాక్టర్. విషం ఏదన్నా కానివ్వండి, విషం ఇచ్చిన వ్యక్తి ఇంకా ఇక్కడే ఉన్నాడు అన్నాడు ఇన్స్పెక్టర్ దాదాపు స్వగతంలా. అది మీ పని అని మళ్ళీ తన పనిలో నిమగ్నమయ్యాడు డాక్టర్. ఎగ్జాక్ట్లీ డాక్టర్, విషం పేరు మీరు చెప్పండి, విషం ఇచ్చిందెవరో నేను చెప్తాను. టేబుల్ మీద ఉన్న మిగతా గ్లాసులన్నీ ద్రాక్షరసంతో ఉన్నాయి. ఎవరూ తాగినట్టు లేదు అన్నాడు సుధాకర్ టేబుల్ని చూస్తూ. సింహాచలం మమ్మల్ని చాలా భయపెట్టాడు. చెప్పాలంటే ఎన్నో విషయాలున్నాయి, కానీ నేను రెడీగా లేను రాజారావు గారు. డాక్టర్జీ, మిగతా ద్రాక్షరసం గ్లాసులు కూడా పరీక్ష చేయించే ఏర్పాట్లు చేయండి. అంతలో శిరీష డైనింగ్ హాల్లోకి ప్రవేశించింది. మనిషి ఫ్రీగా లేదు. రకరకాల ఉద్వేగాల్ని ఉద్రేకాల్ని బలవంతంగా అణుచుకుంటున్నట్లు కనిపిస్తోంది. ఇదిగో మీరు అడిగిన లిస్ట్ అంది. లిస్టు తేరిపార చూశాడు సుధాకర్. గుండ్రంగా ముత్యాల కోవలా ఉంది ఆవిడ దస్తూరి. Thank you Sirisha గారు. ఇందాక నేను చిన్న పొరపాటు చేశాను. మీరు అడిగినప్పుడు అతిథులందరూ డ్రాయింగ్ రూమ్లో ఉన్నారన్నాను. లేరా అయితే? వరహగిరి గారు లేని సంగతి నేను గమనించలేదు. పోనీ ఇప్పుడున్నారుగా. ఇప్పుడే మీ కానిస్టేబుల్ అతని డ్రాయింగ్ రూమ్లోకి తీసుకొచ్చాడు. గుడ్. టేబుల్ మీద ఉన్న ద్రాక్షరసం గ్లాసులు చూసారా? ఒక్క సింహాచలం తప్ప ఇంకెవ్వరూ ద్రాక్షరసం తాగలేదు. కారణం? నా మటుకు నేను భయంగా సింహాచలం గారిని చూస్తూ కూర్చున్నాను అంది శిరీష. అది సరే, ఆయనెవరు? ఇంకా ఇక్కడే ఎందుకున్నారు? వారు సింహాచలం గారి తండ్రి వేదాచలం గారు. తను ఇక్కడే ఉంటామన్నారు. మీకు తెలుసా? తెలుసు. ఎలా? ఆయన అడిగాను. ఐసీ, ఆయనతో మీరు సంభాషించగలరన్నమాట. చిన్న చిన్న విషయాలు తెలుసుకోగలను. ఆయన మాట్లాడలేరు, కదలలేరు, పక్షవాతం. చూడగలరా? నాకన్నా బాగా చూడగలరు అంది శిరీష. Very interesting. ఆయనకి ఇంకా ఇక్కడ ఉండాలనుందేమో కనుక్కోండి.
అన్నాడు. శిరీష వేదాచలం దగ్గరికి వెళ్ళి మొహంలోకి చూసింది. వెంటనే ఇన్స్పెక్టర్ని చూస్తూ ఉంటారట అంది. సరే అంటూ లైబ్రరీ రూమ్ తలుపు దగ్గరికి నడిచాడు సుధాకర్. తలుపు తీసి చూశాడు. చూశాక తలుపు మూశాడు. టేబుల్ వైపు చూస్తూ టేబుల్ కిందకు ఒకసారి చూశాడు. చూడండి శిరీష గారు, ఆ కుర్చీలో కూర్చుంది ఎవరు? నేనే అంది శిరీష. రివాల్వర్ పేల్చాక దాన్ని మీరు కింద పడేశారన్నమాట. ఆశ్చర్యంతో అవాక్కై ఇన్స్పెక్టర్ని చూస్తుంది శిరీష. రాజారావు కూడా ఆశ్చర్యంగా సుధాకర్ని చూశాడు. డాక్టర్ మాత్రం ఇదేమీ పట్టనట్టు తన పని తను చేసుకుంటున్నాడు. నేనే రివాల్వర్ని పేల్చలేదండి అంది. సరిగ్గా మీ కాళ్ళ దగ్గర టేబుల్ కింద ఉంది రివాల్వర్. నాకు దాని గురించి ఏమీ తెలియదు, నన్ను నమ్మండి అంది శిరీష ఉనికిపోతూ. ఆ పక్షంలో మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం ఉంది. రివాల్వర్ చీకట్లోనే కదా పేలింది అన్నట్టు మెయిన్ స్విచ్ ఎక్కడుంది అన్నాడు. హాల్లో మెట్ల కింద చూపించమన్నారా అంది. ఒక్క నిమిషం, లైట్లు ఎప్పుడు ఆరిపోయాయి? సరిగ్గా తొమ్మిది గంటలకి. అప్పుడే గోడ గడియారం తొమ్మిది కొట్టింది అన్నాడు రాజారావు. అంటే సరిగ్గా ముప్పై ఐదు నిమిషాల కిందట కరెంట్ ఆఫ్ అయిందన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్. My God, ఇంతేనా? ముప్పై ఐదు యుగాలనిపించింది అనుకుంది శిరీష మనసులో. పైకి మాత్రం అవును అంది. ముప్పై ఐదు నిమిషాలే కరెంటు లేదు, ఇప్పటికీ రాలేదు. మీలో ఎవరు స్విచ్లు కానీ ఫ్యూజ్ బాక్స్ కానీ పరీక్షించినట్లేదు. కారణమేంటి అన్నాడు సుధాకర్. మామూలు పరిస్థితుల్లో అయితే ఎవరైనా అదే చేసేవారు. కానీ ప్రస్తుతం ఈ భవనంలో ఒక హత్య జరిగింది. అతిథులం అయిన మా తక్షణ కర్తవ్యం మేం చేశాం. అంతా మీరే చూసుకుంటారన్న ఉద్దేశంతో మేమేమీ కల్పించుకోలేదు అన్నాడు రాజారావు ఇన్స్పెక్టర్ సుధాకర్ని చూస్తూ. సుధాకర్ తనలో తను నవ్వుకున్నాడు. ఒక క్షణం ఆలోచించి రాజారావు వైపు తిరిగాడు. రాజారావు గారు, మీరిక్కడే ఉండండి, నేను శిరీష గారు కిందికి వెళతాం. కమాన్ శిరీష అన్నాడు. శిరీష ముందుకు నడిచింది. ఆమె వెనక్క ఒక్కొక్క మెట్టు కిందికి దిగుతున్నాడు సుధాకర్. మంచి సెంటు వాసన చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా రేర్ సెంటు అనుకున్నాడు సుధాకర్ ఆవిడ నడుస్తున్నప్పుడు వస్తున్న పరిమళం చూసి. ఇదే మెయిన్ స్విచ్ అంది శిరీష. ఫ్యూజ్ బాక్స్ కనిపించకుండా తెర ఒకటి వేలాడుతుంది. గుడ్ శిరీష గారు, మీరు మరో చిన్న ఉపకారం చేయాలి. చెప్పండి, చేస్తాను. మీరు డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళి అక్కడే కూర్చోండి. అక్కడున్న మా సార్జెంట్ విశ్వాన్ని నా దగ్గరికి పంపించండి. అన్నట్టు టార్చ్ ఇమ్మంటారా? అక్కర్లేదు, ఈ ఇంట్లో ప్రతి మూల నాకు తెలుసు అంది శిరీష. గుడ్ అన్నాడు. శిరీష అలా వెళ్ళగానే మెయిన్ స్విచ్ దగ్గరున్న తెరని సమీపించాడు. తెరని వాసన చూసి నివ్వెరపోయాడు. సందేహం లేదు, శిరీష వాడిన సెంటు ఈ సెంటు ఒకటే అనుకుంటూ తెర తొలగించాడు. వెనక బరువైన బూట్స్ శబ్దం వినిపించింది. తల తిప్పకుండానే, నే చూస్తున్నది ఏమిటో గమనించావా విశ్వం అన్నాడు ఇన్స్పెక్టర్ సుధాకర్. సార్జెంట్ కళ్ళు సంతోషంతో మెరిశాయి. ఎస్ సార్ అన్నాడు. అదన్నమాట సంగతి. లైట్స్ ఆఫ్ అయితే ఆ సంగతి సందర్భాలు మనకే వదిలేశారట. ఏమిటి విశేషాలు అన్నాడు. ఏమున్నాయి సార్, అప్పలస్వామి ఆ వరహగిరిని వెనక్కి తీసుకొచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టాడు. ఇప్పుడు కిందనే ఉన్నాడు. రహీం వీధి గేటు దగ్గర ఏడుకొండల వంటగదిలోనే ఉన్నారు సార్. గుడ్. డ్రాయింగ్ రూమ్లో అతిథులు ఏమైనా మాట్లాడుకుంటున్నారా? Any interesting conversation?
నో సార్, అందరూ గుసగుసలే సార్, ఏం వినపట్లేదు అన్నాడు. మరోసారి సుధాకర్ నవ్వాడు. సరే సార్జెంట్, ఆ కట్టెను వాసన చూడు. ఇన్స్పెక్టర్ చెప్పినట్టే చేశాడు. భలే ఉంది సార్ సెంటు అన్నాడు. బజార్లో చాలా ఖరీదు. ఇంకోసారి శిరీష గారి దగ్గరికి వెళ్ళి ముక్కుపుటాలు వెడల్పు చేయి, ఇదే సెంటు అన్నాడు నవ్వుతూ. అంటే సార్ కొంపదీసి? అదేం కాదులే, చూడు అక్కడేదో రుమాలుంది అన్నాడు. నేల మీద రుమాలు తీసి ఇన్స్పెక్టర్ సుధాకర్కి అందించాడు సార్జెంట్ విశ్వం. రుమాలకి ఒక మూల ఎల్ అన్న అక్షరం ఉంది. శిరీష ఇచ్చిన లా లిస్టు చూశాడు సుధాకర్. ఎల్తో ప్రారంభం అయ్యే పేరు ఒకటే ఉంది అందులో, Lingaswamy. Yes sir, what next? Next అందరినీ డైనింగ్ హాల్లోకి రమ్మను, ఇంకేం చెప్పొద్దు ఇంకా అంటూ సార్జెంట్ చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు ఇన్స్పెక్టర్ సుధాకర్. ఉత్సాహంగా పెద్ద పెద్ద అడుగులేస్తూ ముందుకు నడిచాడు సార్జెంట్ విశ్వం. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.